మూసా, హజరత్ మూసా అలైహిస్సలాంని పుట్టించాలనుకున్నాడు. అప్పుడు కాలంలో ఉన్నటువంటి జ్యోతిష్యులు చెప్పారు, మీ రాజ్యంలో ఒక పిల్లవాడు పుట్టబోతున్నాడు, అతడు పుట్టిన తర్వాత మీ రాజ్యానికి నష్టం జరగబోతుంది అని చెప్పి అన్నారు. ఎలాంటి నాయకుడైనా తన కుర్చీకి తేడా వస్తుందంటే కొద్దిగా భయం వేస్తుంది. ఏ పొజిషన్లో అయినా మీరు చూసుకోండి ఏంటి అని చెప్పి. అక్కడ రాజు ఫిరౌన్ ఎవరు? నేనే దేవుణ్ణి అన్నాడు, నేనే అన్ని నడుపుతున్నాడు. ఇక్కడ జ్యోతిష్యులు ఏమన్నారంటే, నీకు నీ రాజ్యంలో పిల్లడు పుడుతున్నాడు, ఆయన పుట్టాడంటే మీరు అయిపోయారే, మీ రాజ్యం అయిపోయింది అంటున్నారు. ఇంకా దడొచ్చింది, ఇది మొదలైంది. ఏం చేశాడు? ఆజ్ఞ జారీ చేశాడు. ఏమిటి ఆజ్ఞ అంటే, ఎంతమంది అయితే ఏ ప్రదేశంలో అయితే మన రాజ్యంలో ఎక్కడైతే మగ పిల్లలు పుడతారో అందరినీ ఖతం చేశాడు. వదిలేండి వదిలేండి, దాని టెన్షన్ పడకండి, ఈ టెన్షన్ మొత్తం ఇదైపోతున్నది. ఏం చెప్పా? ఎంతమంది మగ పిల్లలు పుడతారో మన రాజ్యంలో, ఈజిప్టులో ఎక్కడైతే రాజ్యం పరిపాలన చేస్తున్నాను నేను, ఆ రాజ్యంలో ఒక్క మగ పిల్లడు కూడా బ్రతికుండకూడదు, అందరినీ ఖతం చేశాడు. అనగానే మొత్తం అందరినీ కూడా ఖతం చేస్తూ ఉండేవాడు. ఎవరు? ఆ పనులు ఉంటారు కదా, పనులు అందరినీ ఖతం చేసేవాడు. కానీ అల్లా అనుకున్నాడు మూసా అలైహిస్సలాంని పుట్టించాలని. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు ఇబ్న్ అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హు గారితో, అబ్బాస్, ఒకవేళ అల్లా నీకు మేలు చెయ్యాలి అనుకుంటే ఈ ప్రపంచంలో ఉన్న సమస్త జీవరాశులు కలిసిన నీకు రవ్వంత నష్టం చేయలేవు. ఎందుకంటే మేలు చేయాలని అల్లా ఫిక్స్ అయిపోయాడు. ఒకవేళ అల్లా నీకు కీడు చేయాలి, నష్టం చేయాలనుకుంటే అబ్బాస్, ప్రపంచంలో ఉన్న సమస్త జీవరాశులు కలిసిన నీకు రవ్వంత లాభం కలిగించలేవు. ఎందుకంటే అల్లా ఫిక్స్ అయిపోయాడు నీకు నష్టం చేయాలి. లాభ నష్టాలు ఎవరి చేతిలో? వల్ ఖదరి ఖైరిహి వ షర్రిహి మిన్ అల్లాహి తఆలా. మూసా అలైహిస్సలాతు వస్సలాం అల్లా పుట్టించాలని ఫిక్స్ అయిపోయాడు. వీళ్ళు పుట్టకూడదు అనుకున్నారు. వీళ్ళు ధార్మిక గ్రంథాల్లో రాశారు గురువులు, ఇంచుమించు 80,000 మంది పిల్లల్ని చంపించేశాడు. ఎంతమంది? 80,000 పిల్లలు. పుట్టడం వేసాడు, పుట్టే వేసాడు అంతే, పుడితే వేసాడు అంతే. హజరత్ మూసా అలైహిస్సలాతు వస్సలాం ఎప్పుడైతే జన్మించారో అల్లా తబారక తఆలా తల్లితో అన్నాడు, నీవు నీ బిడ్డని ఒక పెట్టెలో పెట్టి నైలు నది వెనకతల, మీ ఇంటి వెనకతల నది ఉంది కదా, ఆ నదిలో వదులుతూ ఉండి తాడు కట్టి తీసుకో, ఎప్పుడైనా ఆకలేస్తే పిల్లవాడికి పాలు తాగించి మళ్ళీ అందులో విడిచిపెట్టు.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే, యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా. చాలామంది సహోదరులు సహోదరీమణులు అడుగుతున్నారు, మళ్ళీ మీరు మక్కా ప్రయాణం అంటే ఉమ్రా ఎప్పుడు వెళ్తారు అంటున్నారు. బక్రీద్ తర్వాత వెళ్తామండి ఇన్షాల్లా. మీలో ఎవరైనా బక్రీద్ తర్వాత మాతో ఉమ్రా ప్రయాణంలో రావాలి అంటే 8332932972 Mufti sub number, 9885678634 Arshad Ahmed Bhai నంబర్కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.